పల్లవి, శ్రీయ వాళ్ళిద్దరూ కూడా బంగారం పంచుకోవటానికి ఒకే కారులో వెళ్తూ ఉంటారు. నీతో రావడం నాకేమైనా ఇష్టం అనుకుంటున్నావా ఏంటా? ఆ వడ్డానంలో ఏమైనా ఒక్క గ్రామ్ అయినా నీకు వచ్చిస్తే నువ్వు ఎక్కువైపోవు. అందుకే దాని రేటు తెలుసుకోవడం కోసం నీతో వస్తున్నాను. లేదంటే నీతో వచ్చే ప్రసక్తే లేదు. నీలాంటి దాంతో ఎవరు జర్నీ చేస్తారే బాబు అని చెప్పి అక్కడ ఉన్న శ్రీయ అంటుంది. అది విని పల్లవి అయితే దీనికి బాగా పెరిగింది. ఇది నా చెప్పుడు చేతుల్లో ఉంటుందని నేను అనుకున్నాను, కానీ దీనికి బాగా పొగరు ఎక్కువయింది. ఇది అస్సలు నా మాట వినటం లేదు అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో ఎదురుగా కారులో అయితే వెళ్తూ ఉండగా ఎదురుగా బామ్మగారు కనిపిస్తారు. ఇక అమ్మమ్మ గారు అని చెప్పి వాళ్ళిద్దరూ కారు దిగి ఏంటి అమ్మమ్మ గారు ఇలా అయిపోయారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇక అది విని అక్కడ ఉన్న బామ్మ వాళ్ళిద్దరిని చూసి చాలా సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది. మీ కారణంగానే నా మొగుడు నా దగ్గరికి రావడం మానేశాడు, కనిపించడం మానేశాడు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి అమ్మమ్మ గారు అలా అంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, మీరిద్దరి కారణంగానే నా మొగుడు నాకు కనిపించడం మానేశాడు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీయ అయితే అదేంటి అమ్మమ్మ గారు అలా అంటారు, మీ భర్త చనిపోయాడు కదా, చనిపోయిన వాడు ఎలా వస్తాడు అని చెప్పి అంటుంది. అది వినగానే బామ్మకు ఒక్కసారిగా కోపం వచ్చి శ్రీయ చంప పగలగొట్టి ఏయ్ నోర్ము, చనిపోయిన వాడు అది ఇది అని కూసావంటే మర్యాదగా ఉండదు. నా భర్త ఎప్పుడు నాతోనే ఉంటాడే, నాతో మాట్లాడతాడే. మీ కారణంగానే మీరు కాపురాలు కూల్చే వాళ్ళు కదా, అలాంటి వాళ్ళని తెలియక మిమ్మల్ని మా ఇంటి కోడల్ని చేసుకున్నాము. మీ కారణంగా నా భర్త నా దగ్గరికి రావడం మానేశాడని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పల్లవి అయితే ఏంటి బామ్మ నీకు ఈ మొగుడు తిక్క పట్టింది, నువ్వు తిక్కలా మాట్లాడుతున్నావు, నీకు మొగుడు తిక్క పట్టింది ఏంటి అని చెప్పి అంటుంది. వెంటనే బామ్మ అయితే పల్లవి చెంప పగలగొట్టి నోర్ము, ఇంకొకసారి నాకు తిక్క గట్ట అన్నావంటే మర్యాదగా ఉండదు. మీకేనే తిక్క పట్టింది, కాపురాలు కూల్చే తిక్క పట్టింది. అసలు మీలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే ఈ కాపురం కూలిపోతుంది, ఇల్లే నాశనం అయిపోతుంది అంటూ వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇస్తుంది. దాంతో అది విని పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శ్రీయ ముందే పల్లవి చెంప పగలగొట్టడంతో పల్లవి అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరికీ అయితే బామ్మ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends.